Welcome back to Deepu Jyothsna vlogs. Hi అందరికీ, అందరు ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు? ఆఫ్టర్ 20 days తర్వాత vlog చేస్తున్నా. చాలా గ్యాప్ తీసుకున్నా. ఇది గ్యాప్ ఎందుకు వచ్చిందో ఏమో నాకు కూడా అర్థం కాలేదు, కానీ గ్యాప్ అయితే వచ్చింది. 20 days తర్వాత శివరాత్రి రోజు vlog start చేసిన మార్నింగే. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసిన. నెక్స్ట్ స్నానం చేసి వచ్చి దేవుని దగ్గర పని అంతా స్టార్ట్ చేసిన. అన్నమాట. బ్రాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసిన, అయ్యప్ప స్వామిని క్లీన్ చేసిన. మా దీపు ఇంకా లేవనే లేదు. జున్ను వీడియో దిద్దురా జున్ను అంటే మా జున్ను వచ్చి వీడియో తీస్తుంది. ఫొటోస్ అన్నీ తీసిన బాక్స్లకించి ఫొటోస్ అన్నీ తీసి బాక్స్ని కూడా మొత్తం క్లీన్ చేసి ఫ్రెష్ క్లాత్ ఒకటి తీసుకొని వన్ బై వన్ ఒక్కొక్కటి క్లీన్ చేసేస్తున్నా. పాత బొట్లు మొత్తం తుడిచేసి నీట్గా మళ్ళీ గంధం పెట్టి కుంకుమ పెట్టేస్తున్నా. ఫొటోస్ అన్నీ క్లీన్ చేయడం స్టార్ట్ అయితే అయిపోయింది. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. దేవుళ్ళ ఫోటోలు నీట్గా తుడిచేసి బొట్లు పెట్టి పెట్టిన. ఇవన్నీ బాక్స్లో నీట్గా పెట్టేసిన. నెక్స్ట్ సాంగ్స్ వింటున్నా. టీవీలో మంచిగా లైవ్ వస్తుంది అనమాట శివుడివి. అది పెట్టుకొని పని చేసుకుంటున్నా. ఫొటోస్ అన్నీ నీట్గా బాక్స్లో పెట్టేసి దేవుని బాక్స్లో పెట్టేసి అయ్యప్పకి బొట్టు పెట్టిన. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత సాయిబాబాది, శివయ్యది ఇట్లా చిన్న చిన్నవి విగ్రహాలు ఉన్నాయి. వీటికి కూడా గంధం బొట్టు పెట్టి పక్కన పెట్టేస్తున్నా. ఇది మురుదేశ్వర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాం అనమాట శివుడిది. దీనికి కూడా మంచిగా బొట్లు పెట్టి పెట్టిన. నెక్స్ట్ ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి దేవుని దగ్గర పెట్టేసేయాలి. చూసిరా, అన్నీ నీట్గా పెట్టేసిన, అయిపోయింది. దేవుని బాక్స్లో దేవుని ఫోటోలు అన్నీ పెట్టడం అయిపోయింది. అయ్యప్పని కూడా తీసుకెళ్ళి బాక్స్లో పెట్టేసిన. కుందులలో ఒత్తులేసి ఆయిల్ పోసి అవి కూడా పెట్టేసిన అన్నీ. నెక్స్ట్ ఫ్రూట్స్ పెట్టిన. ఈరోజు ప్రసాదం ఏం చేయలేదన్నమాట, అందుకని ఫ్రూట్స్ పెట్టిన. దీపం వెలిగించి పూజ అయితే కంప్లీట్ చేసేసిన. నా పూజ ఇట్లా కంప్లీట్ అయిపోయింది. శివరాత్రి రోజు మార్నింగ్ అయ్యప్ప స్వామికి కూడా పూజ చేసిన. ఈరోజు బుధవారము ప్లస్ శివరాత్రి రెండు బాగా కలిసి వచ్చినాయి. శివునికి అయ్యప్పకి రెండు ఇద్దరికి ఒకే రోజు చేసేసిన, బాగా అనిపించింది. నెక్స్ట్ మా జున్నుది డ్రెస్ హెమ్మింగ్ చేస్తున్నా. ఇది కుట్టి 20 రోజులు అవుతుంది, కానీ హెమ్మింగ్ చేయడం మర్చిపోయినా. ఈరోజు వేద్దామని తీసేసరికి హెమ్మింగ్ చేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ హెమ్మింగ్ చేస్తున్నా. పూజ చేసేసుకొని మా జున్నుకి స్నానం కూడా చేయించేసిన. జున్నుకి స్నానం చేయించి ఇక డ్రెస్ ఇది కుట్టేసి జున్నుకి డ్రెస్ వేసి మేము రెడీ అయినాం అనమాట టెంపుల్కి వెళ్దామని. ఎప్పుడైనా సరే ప్రతి ఇయర్ శివరాత్రి రోజు ఈవినింగ్ వెళ్తామన్నమాట. ఈవినింగ్ వెళ్ళి ఒక పొద్దు ఇడిచేసి వస్తాము. కానీ ఈసారి అనుకోకుండా మార్నింగే వెళ్తున్నాం టెంపుల్కి.
ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ ఓపిక ఉండదు, పబ్లిక్ చాలా ఎక్కువ ఉంటారు మేము వెళ్ళాలనుకున్న టెంపుల్లో. అందుకనేసి మార్నింగే ఇంట్లో పూజ చేసేసుకొని 9:30కి అట్లా ఇంట్లో నుండి స్టార్ట్ అయినాము. ఇప్పుడు వచ్చిన టెంపుల్ పోచారంలో ఉన్న స్ఫటికలింగం అనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ ఇక్కడ. మేము ఎప్పుడు వెళ్ళలేదు, చాలాసార్లు విన్నాం కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడము. శివరాత్రి రోజు ఇక్కడ స్ఫటికలింగాన్ని దర్శించుకోవడం మస్తు అనిపించింది. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉన్నది. ఎంట్రన్స్లో ఇక్కడ ఇది రథం ఉందన్నమాట. చూసిరా రథం ఎంత బాగుందో. ఇది చూస్తే మాకు బాహుబలిలో ఉంటుంది కదా, ఆ రథం గుర్తొచ్చింది. కాళ్ళు కడుక్కుందామని ట్యాప్ ఎక్కడ ఉందా అని చూస్తున్నాము. వెళ్ళడం ఫస్ట్ టైం కదా, మాకు వెళ్ళంగానే కనిపించలేదు. ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ ఆవు కనిపించింది. ఆవు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నా, నేను పెట్టుకున్నా, మా పిల్లలు పెట్టుకున్నారు. అందరు ఒకరికొకరు అందరం వెళ్ళి గోమాతకు మంచిగా దండం పెట్టుకొని కాళ్ళు కడుక్కుందాం అనేసి వెళ్తున్నాం. ఇంకా
ఒకటి. నడు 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 నడు.
మేము లోపలికి వచ్చే ముందు బయట పాలు అమ్ముతున్నారు. సరే దేవునికి అభిషేకం చేయొచ్చు కదా అనేసి పాలు తీసుకొని అభిషేకం క్యూ లైన్ ఉంది కదా, ఆ లైన్లో నించొని చాలాసేపు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఆ లైన్లోనే నించున్నాము. తీరా తర్వాత తెలిసింది అది కాదు, వేరే లైన్ అని తెలిసింది. అంత చూసిరా లోపల దాకా వెళ్ళినాము. అక్కడ చాలాసేపు వెయిట్ చేసినాము. ఎంత వెయిట్ చేసినా కూడా అక్కడ కూర్చొని పూజ చేయించుకుంటారు అనమాట. ఈ లైన్ కూడా కాదనేసి వెళ్ళి ఇంకో లైన్లో నించున్నాము. ఆ లైన్ తీరా దగ్గరికి వెళ్ళినాక చూస్తే అది అర్చన లైన్ అనమాట. ఇట్లా కూడా కాదనేసి మళ్ళీ ధర్మదర్శనానికి వెళ్దాం అనేసి ఆ లైన్లో నించున్నాం. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూస్తారు కదా, దగ్గర దగ్గర ఒక 2-3 థౌజండ్ మెంబర్స్ వచ్చి ఉండొచ్చు. ఇంకా లాస్ట్కి వెళ్ళి ఫైనల్గా ఈ లైన్లో నించున్నాం. ఇదే అనమాట అసలైన లైన్.
న్యాయం పడింది వస్తున్నా.
కనిపిస్తుంది రాగు. ఇది మూడో లైన్. అల్ల నిలబడి అల్ల నిలబడి కాదని వచ్చింది.
ఓ అంత పోవాలంటే మళ్ళా.
అదేమో టికెట్ 100 రూపీస్ టికెట్, అది ఒక్కరికి 100 రూపాయలు. తెలియక అల్ల నిలబడ్డా.
ఏమన్నా జనాలా?
టెంపుల్లో ఇది భరతనాట్యం వేస్తున్నారు. అసలు చిన్న చిన్న పిల్లలు ఇక్కడ చూసారు, ఎల్లో కలర్ శారీ. జస్ట్ ఆ పాప ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉండొచ్చు అంతే, భలే చేస్తుంది. ఫుల్ పబ్లిక్ అంతా ఇక్కడనే నించొని చూస్తున్నారు పిల్లలు డాన్స్ చేస్తుంటే. మస్తు చేసిర్రు కదా. సాంగ్స్ పెడదామంటే కాపీరైట్ పడుతుందేమో అనేసి సాంగ్ పెట్టలేకపోతున్నా. మధురాపురి అని ఒక సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ చేస్తున్నారు అనమాట డ్యాన్స్. లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. మినిమం ఒక 1 అవర్ 1.5 అవర్ నించున్నాం లైన్లో. గుడి చుట్టూ ఒక రౌండ్ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళి పైకి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవాలంటే అంత పెద్ద లైన్ నించున్నాము. అయితే నాకు చిన్న డౌట్ ఉందన్నమాట. పాలైతే తీసుకున్నాం కానీ అభిషేకం చేయనిస్తారో చేయనీరో అనేసి గంట గంటన్నర సేపు చేతిలో పట్టుకొని ఉన్నా. పిల్లలు తలిగిస్తూ ఉన్నారు, అవి కొన్ని కొన్ని పోతూ ఉన్నాయి. అసలు ఇంత కష్టపడి తీసుకొస్తున్నా అసలు అభిషేకం చేయనిస్తారా చేయనీరా అని అదే ఉండే మైండ్లో థాట్. తీరా అక్కడికి వెళ్ళినాక చూస్తే ఒక పైప్ పెట్టిరు అనమాట. ఇంకా పైప్లో పోస్తే పాలు డైరెక్ట్ వెళ్ళి శివుని మీద పడుతున్నాయి. నాకు మస్తు అనిపించింది, ఇంత కష్టపడ్డందుకు ప్రతిఫలం దక్కిందిలే అనిపించింది. శివరాత్రి రోజు డైరెక్ట్ శివునికి అభిషేకం చేయడం మస్తు అనిపించింది. స్టార్టింగే ఫస్ట్ వినాయకుడు ఉన్నాడు అనమాట. నెక్స్ట్ ఇది శివాలయము, స్ఫటికలింగం అనమాట. నేను ముందు వెళ్ళిపోయినా, మా దీపు వెనక వస్తున్నాడు. ఇద్దరికి కొంచెం గ్యాప్ ఉండే, పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల ముందుకు వెనకకు అయిపోయినాం. చూసిరా స్ఫటికలింగాన్ని మీరు కూడా దర్శించుకురా. నంది చూసిరా ఎంత పెద్ద ఉందో, బాగుంది కదా. ఇవన్నీ చూసుకొని బయటకు వచ్చి ఇంకా అక్కడ కొంచెం తీర్థం ఇస్తే తీర్థం తీసుకొని ఇంకా ఒక 2 మినిట్స్ అట్లా కూర్చున్నాము. అక్కడ నుంచి నెక్స్ట్ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళినాము. చూసిరా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఎల్లమ్మవి. నెక్స్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని పసుపు కుంకుమ అవి ఉండే అవి అక్కడ వేసేసి నెక్స్ట్ ఇంకా అక్కడ అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఒక్కొక్క దేవుని దగ్గర చూసుకుంటూ దండం పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాం. బాగుంది కదా అంతా. నెక్స్ట్ అట్లనే ముందుకు వస్తే ఇక్కడ ఉన్నది అయ్యప్ప స్వామి అనమాట. బుధవారం రోజు అయ్యప్పని దర్శించుకోవడం ఫుల్ హ్యాపీ అనిపించింది. 18 మెట్లు కూడా ఉన్నాయి అక్కడ. నెక్స్ట్ పక్కనే మళ్ళీ దేవుళ్ళ విగ్రహాలు, నెక్స్ట్ అన్ని ఏమంటారు రకాల శివలింగాలు ఉన్నాయి. నాకు పేర్లు అవన్నీ తెలియదు. డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా శివలింగాలు, శివునికి ఆపోజిట్గా నంది ఇట్లా పెట్టి పెట్టిరనమాట. చాలామంది పాలు పోసి అభిషేకం చేస్తున్నారు అక్కడ. మేము తీసుకొచ్చిన పాలు మొత్తం డైరెక్ట్ స్ఫటికలింగం మీదే పోసేసినాము. ఇంకా జస్ట్ దండం పెట్టుకొని మళ్ళీ ముందుకు వచ్చేసినాం. మేము వచ్చేసరికి డ్యాన్స్ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయింది. అంత చదువుకొని వెళ్ళిపోయారు కూడా. పూజ అయిపోయి మేమంతా బయటకు వచ్చేసరికి వాళ్ళంతా వెళ్ళిపోయినారు. చూసిరా పబ్లిక్ అంతా శివలింగాలకి అభిషేకాలు చేస్తున్నారు.
మళ్ళొకటి రాదు ఇట్లా.
టెంపుల్ నుంచి బయటికి వచ్చినాము. ఇక్కడ ఒక చిన్న లేక్ ఉంది, దాని దగ్గరికి వెళ్తున్నాము. అయితే శివరాత్రి రేపు అనే ముందు రోజు నైట్ ఏమైందంటే, దీపు టీవీలో యూట్యూబ్ పెట్టి యూట్యూబ్లో శ్రీశైలం నుంచి శ్రీశైలం వెళ్ళడానికి మధ్యలో ఒక చిన్న ఏమంటే నడకదారి ఉందంట, 45 కిలోమీటర్స్ ఏదో. అయితే దాని గురించి వీడియో వస్తుంటే చూస్తూ ఉన్నాడు. నైట్ అంతా చూసిర్రు చాలాసేపు, దీపు చిన్నోడు ఇద్దరు కూర్చొని చూసిర్రు. మార్నింగ్ లేచిన కాంచి అక్కడికి వెళ్దాము, వాళ్ళు కొండలలోకించి గుట్టలలోకించి వెళ్తుందనమాట రూటు. అది చూసి అట్లనే వెళ్దామనేసి గుట్ట కావాలి గుట్ట కావాలి గుట్ట దగ్గరికి వెళ్దామని ఏడుస్తూ ఉన్నాడు వాడు చిన్నోడు. అయితే వాటర్లో చిన్న రాయింది కదా, రాయిని చూపించి అదే డాడీ గుట్ట అంటే వాడు అస్సలు నమ్మట్లే, ఇది కాదు గుట్ట ఇంకా పెద్ద ఉంటుందని చెప్తున్నాడు. కొంచెం నవ్వుకొని అక్కడ నుంచి ముందుకు వచ్చేసినాం. ఇక
ఎట్లుంది అంకుల్ గుడి? బాగుంది కదా?
పట్టికలింగం.
అనుకోకుండా వచ్చినా కూడా మంచిగా. స్ఫటికలింగం. మా వాడికి గుట్ట పిచ్చి పట్టింది. గుట్టగా గుట్ట పోదామని చెప్తే గుట్టేది గుట్టేదని ఏడుస్తుండు. ఒకటే పని. బొమ్మలు కొనిసారా? అబ్బా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసినాం. ఫుల్ టైర్డ్ అయిపోయినాం. పవన్ కళ్యాణ్ అలిగి వండుకుండు. లే పులిహోర తిందులే, పులిహోర తినిపిస్తాను. ఏడికి పోవాలి, ఏడికి పోవాలి? పోను నేను. ఆడ బొమ్మలు కొనిమ్మంటే కొనియలే, అందుకే అలిగిండు. లే కొనిస్తలే, నాన్న సైకిల్ కొనిస్తా అన్నాడుగా. లే టెంపుల్ దగ్గర పులిహోర పెట్టినుండే, తినిపిస్తా. ఇలా అసలు స్టవ్వే ఉంటేలే, నేను ఏం వంట చేయలే ఏం చేయలే. లే పులిహోర తిందులే.
ఈవినింగ్ అయ్యింది, మోరంగడ్డ ఉడకబెడుతున్నా. మోరంగడ్డ ఉడకబెట్టేసి కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ దేవుని దగ్గర దీపం పెట్టాలి కదా. మోరంగడ్డ కొంచెం చల్లార్చి దేవునికి పెట్టేసి పూజ స్టార్ట్ చేసిన. మళ్ళీ ఈవినింగ్ పూజ. మార్నింగ్ వెలిగించిన దీపాలు అట్లనే ఉన్నాయి.
హలో అన్నా,
మళ్ళీ వాటిలలో కొంచెం ఆయిల్ నిండుగా పోసేసి దీపం వెలిగించి ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసిన.
అన్నా ఏం చేస్తారు? ఏం?
దేవునికైతే స్ట్రాంగ్గా మొక్కుకుంటున్నా మొక్కుకుంటున్నా, అన్నీ చేస్తున్నా, కోరికలు మాత్రం నెరవేరట్లేవు. చూడాలి ఈ ఇయర్ అన్నా అనుకునే అయితాయో కావో. నాతో పాటు మీకు కూడా శివయ్య ఆశీస్సులు ఉండాలి. హారతిస్తున్నాం మీకు కూడా. నెక్స్ట్ మా చిన్నుకి.
కింద స్టార్ట్ మొక్కు, నీకైతే ఏది రాదు. మొక్కు మొక్కురా. జై జగ్ దండం పెట్టుకుందిరా. దా. ఓం నమ శివాయ. టీవీ.
మా ఫాస్టింగ్ పూజలు అన్నీ ఇట్లా కంప్లీట్ అయినాయి. ఇంకా ఫ్రూట్స్ తినేస్తున్నాము. మీ శివరాత్రి ఎట్లా జరిగింది ఏంటి కామెంట్ చేయండి. ఈ vlog ఎట్లా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, have a nice day. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి.